పేడ అమ్మొద్దని చెప్పారా?
నీకు అమ్మేనట్రా?
పేడ అమ్మొద్దని చెప్పారా?
నీకు అమ్మేనట్రా? లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డుకాడు వస్తే, లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డుకాడు వస్తే కొరుకు ఎవరు నా ఇష్టం రా?
నువ్వు ఎందుకమ్మా మరి నువ్వు పేడ?
నీకు అమ్మేనట్రా?
ఎందుకమ్మా చెప్పు?
నీకు నీకు
రెండు ఎకరాలు నాశనం అయింది వల్ల పొలం మొత్తం నాశనం అయింది.
ఎవరు కమ్మాడు? ఎవరు కమ్మాడు? నీకు అమ్మాడా?
నీకు అమ్మేనట్రా?
నీకు అమ్మాడా?
నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు? రస్కెల్. నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు? రస్కెల్.
నువ్వు చేయి పెడితే ముందు వచ్చి, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి
దీని బా దీని బా మర్యాద కూడా బరిగొడ్లు కాడ కొడతా నిన్ను. మర్యాద కూడా బరిగొడ్లు కాడ కొడతా నిన్ను.
కాదు
కొబ్బరికాయ
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
కాదు,
కొబ్బరికాయ
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
పేడ ఎవరికి అమ్మా నువ్వు?
నేను ఎవరికి అమ్ముకుంటే నీకెందుకురా? నీకెందుకురా?
మన పేడ ఎవరికమ్మా చెప్పు.
ఏ నీకెందుకురా అసలు? నీకెందుకు?
ఏమైంది తెలుసా నీకు? ఇట్రా టీవీలో కూడా వేశారు నీ గురించి.
ఏమైందిరా? ఏమైంది? ఏ ఏతే నీ మాకేందంట?
రెండు ఎకరాలు నాశనం అయింది నీ పేడ వల్ల, రెండు ఎకరాలు నాశనం అయింది నీ పేడ వల్ల.
ఎందుకు ఏందంట? ఎందుకు నాశనం? ఎందుకు నాశనం అయిందిరా?
మనం చెప్పానా వీళ్ళ బరికి షుగర్ ఉందని చెప్పానా?
ఎందుకు నాశనం అయింది? ఎందుకు?
నెల్లేరుగా నెల్లేరుగా
నువ్వు లేవుగా అయ్యా, వీళ్ళ బరికి షుగర్ ఉంది.
ఎత్తుకుంటా ఎవరు
ఏ షుగర్ నువ్వు చూసావా? నువ్వేం డాక్టర్వా? నువ్వు డాక్టర్వా?
షుగర్ అంటే వాళ్ళు చెప్పేది ఎనభై నువ్వు చెప్పేది.
నా ఎవరా చెప్పేది? ఏం చెప్పేది నువ్వేంద్రా?
చెప్పే నేను
ఈయన మన పేడ అమ్మాడు, రెండు ఎకరాలకు వేసుకొని చెట్లు మొత్తం నాశనం అయిపోయింది, తెగులు వచ్చి.
ఏంద్రా నీ ఏ చేయాలి వేసి నువ్వు? అరే ఏ ఎవడికి అమ్మితే నేను నాశనం అయినరా?
ఎత్తుకొచ్చారు
ఎవరికి అమ్మా నువ్వు తెలీదా?
ఎవడికి అమ్మాను రా?
నువ్వు అసలు ఎందుకు అమ్మావు చెప్పు?
ఏ నా ఇష్టం రా. ఎవడికి అమ్మాను? నీకు నీకా నీకేమైనా అమ్మేనా?
నువ్వు పేడ అమ్మడం కాదు, డాక్టర్లు వచ్చి బాబాయ్ డాక్టర్లు వచ్చి ఏ డాక్టర్లు వచ్చారు, నలుగురు డాక్టర్లు వచ్చారు, పేడ తీసుకురమ్మన్నారు, పేడ తీసుకురమ్మన్నారు.
నీకేమైనా అమ్మేనట్రా? ఏ నీకేమైనా అమ్మేనా? ఏ ఏంద్రా నీకేమైనా అమ్మేనా? ఏ ఎవడురా డాక్టరా? డాక్టర్ వచ్చాడు, టాప్కు కేసాలు వేసుకుంటా ఏది? ఏ ఎవడు పేడ? నా బరి నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు?
బరిది
రస్కెల్. నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు? రస్కెల్.
మర్యాద
ఏలే ఏ
ఏటికి
చెప్పు
ఏ
ఏటికి ఏటికి
ఈయనకి.
ఏ ఎవడు నువ్వు అసలు? నా
ఏటికి వెళ్ళేది
బర్రి పేడ కావాలంటే లైవ్ పేడ.
బరిగొడ్లు కాడికి వస్తావు ఎవడు? ఏ ఏం భయ ఏంద్రా? ఏం పేడ? ఏం పేడ అసలు నువ్వేంద్ర రోజుకు ఏ రోజుకు
వీళ్ళ బర్రికి షుగర్ ఉందయ్యా.
ఏమనుకుంటా
కేసీఆర్ వేసుకొస్తావు ఇది?
పేడ ఎందుకు అమ్మా నువ్వు చెప్పు?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం.
పొలం నాశనం అయింది రెండు ఎకరాలు.
నీకేమైనా నమ్మేనా? నీకేమైనా నమ్మేనా?
ఎంత నష్టం తెలుసా?
నీకా ఆడుకోడు నష్టమైతే నీకు ఆడోడు పేడ ఎత్తుకెళ్ళి నన్ను అంటావు ఎవడు నువ్వు?
ఎంత నష్టం?
ఎవడు నువ్వు?
అవునయ్యా, ఇప్పుడు మర్యాద జ్యోత
ఎవడు
ఎవరు పెట్టచ్చు?
నీకా?
ఎవరు పెట్టచ్చు?
ఏంద్రా నువ్వు?
ఈయన పేడ నేను ఎత్తుకెళ్ళలేదు, ఈయన అమ్మాడయ్యా. రెండు ఎకరాలు
ఎవరు కమ్మాడు?
నేను నేను ఎవరు కమ్మాను?
పుచ్చకాయ తోట నాశనం అయిపోయింది.
ఎవరు కమ్మాడు?
నీకేమైనా నమ్మేనా?
ఎవరు కమ్మాడు?
నీకేమైనా నమ్మేనా?
మీ ఊరు పక్కన వాళ్ళకి అమ్మావు నువ్వా?
మా ఊరు పక్కన వాళ్ళు అమ్ముకుంటే నీకు ఆడ అడగలేదు, నువ్వు అడిగావేంద్రా?
నీ పేడ అది, వీళ్ళ బరికి షుగర్ ఉంది.
నమ్మకండి నువ్వు చూసావా?
నువ్వేమన్నా నువ్వేం చూసావా నా పేడనే?
ఎన్ని కాదు ఈయనదేం చెప్పారు?
నా పేడని చూసావురా? ఏ రాస్కల్.
ఎవరు చెప్పింది?
ఎవడాడు?
ఎవరు చెప్పింది?
ఇప్పుడు నా పేడ కావాలి టెస్ట్కి.
ఎవరాడు? ఎవరు నాదని చెప్పింది? ఎవడాడు?
డాక్టర్లు వచ్చారు, పేడ టెస్ట్ చేస్తా అన్నారు, పేడ టెస్ట్ చేస్తా అన్నారు.
ఏ డాక్టర్ వచ్చింది? కేసు వేసుకుని వస్తావు.
సరే తీద్దుపా.
ఎవరు చేయమంట
తోక పట్టుకుంది
తగలేదు కాగలేదు పోరా, మర్యాద కూడా పోరా.
చూడు, పేడ కింద పడింది కాదు, డైరెక్ట్
చెప్పండి.
మర్యాద కూడా ఎలో ఎలో ఏంద్ర చేయి తీసేదే
చెయ్యి పెట్టి తీయాలి పేడ. నేను తెస్తాం కాదు, వీడికి అలవాటు నీకు.
మరి మగ మగ
ఏంది అలవాటు? మేము తీస్తాం మా బరికోడు కాడకు రా.
నువ్వు రా చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, పేడ వచ్చి.
ఎదవేసాలు వేసుకుంటా ఏంది బరికాడు పేడ తీయాలంటావు? యాదవ
బాబాయ్ నీ మర్యాద చదువుతున్నా నీకా,
మరి ఏంటి?
ఏంద్రా?
ఇక నీకు మర్యాద ఉండదు.
ఏం మర్యాద?
ఏంద్రా నీకు మాకు మర్యాద ఏంద్రా?
ఏది
నీకు మాకు మర్యాద ఏంద్రా?
చెప్పు ఆయన చెప్పు.
ఏంద్రా చెప్పేది?
ఏం చెప్పండి? ఏం చెప్పంట?
పోరా పోరా.
ఎందుకంటే కుక్కలా అరుస్తాడు, ఎందుకంటే కుక్కలా అరుస్తాడు?
ఏం చెప్పంట?
ఏ ఏంద్రా? ఏ ఏంద్రా కుక్క అంటావు? ఎవరు నువ్వు కుక్క అంటావు?
మరి ఎందుకు అట్ట అరుస్తాడు?
మరి
ఏ ఏ ఏంద్ర నువ్వు అంటే? ఏంద్ర నువ్వు అంటే కుక్క ఏంద్రా? కుక్క ఏంద్ర? నేను కుక్కనా?
మరి అట్ట అరుస్తున్నాడు, పిచ్చి కుక్క ఏం గరిచిందే చూపి.
ఏ నేను కుక్క యాదవ అంపిడి కొడుకు, నేను కుక్కలాగా పట్టానంట నీకు. యాదవ యాదవ అంపిడి కొడుకు.
ఇవన్నీ అనవసరం అబ్బాయి, నాకు పేడ కావాలి, పేడ కావాలి.
పోరా ఎవరు నీ
చేసుకోవచ్చు.
నువ్వు రా తీద్దుపా, నువ్వు తీద్దుపా.
ఏంద్రా చూపించేది?
వాళ్ళ బర్రె ఏదో పేడ,
ఏంద్రా? ఏ ఏంది ఆయన మీదకి వెళ్తావేంద్రా? ఏంది?
ఒక పేడ కావాలయ్యా నాకు.
ఏ పేడ కావాల్సింటే ఎవడు గొడ్డని తెచ్చుకోరా.
ఏం చేయాలి పోయి
అరే ఆ గొడ్డు కాదు, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి ఎందుకు నువ్వు పా తిద్దుపా,
ఏ మీ ఈరా, ఏ దీని బా, ఏ దీని బా. ఎవరు అసలు నాకు?
నువ్వు నువ్వు
నువ్వు చేయి పెడితే.
నీ బా, నీ గత చేస్తుంది మర్యాద కూడా బా. పోరా యాదవ, పోరా యాదవ, యాదవ యాదవ ఎర్ర వేసేలు వేసుకుంటూ వస్తావు.
ఇగో చదువుతున్న మర్యాద చదువుతాక బాబాయ్ రెండు ఎకరాలు నాశనం అయిపోయి వాడు కంప్లైంట్ ఇస్తే టీవీలో వేసారు.
ఏం చెప్పు.
అది అర్థమైందా?
వేసారు.
నువ్వు చూసావా?
స్క్రోలింగ్ మొన్న ఈ బర్రెకి షుగర్ ఉందని చెప్పారు అందరూ.
నువ్వు చూసావరా? నువ్వు చూసావా?
ఎవరు చెప్పారు నీకు?
ఏ నా భార్య చూడన్నా నువ్వు చూసావా?
ఎవరు చెప్పారు?
నువ్వు తాడరా.
పిల్లగాయలు ఆస్మాతో చచ్చిపోతున్నారు చదువుతున్నా నీ వల్ల.
ఎవడు ఎవడు యాదవ యాదవేశాలు వేసుకొస్తావు? ఎవరు తాపకు వేసి వేసుకొస్తావు? యాదవ ఉన్నారు యాదవ యాదవ కాక మంచోడు మంచోడు అంటారు నువ్వు.
నేనేదోనా? నేనా? అసలు నువ్వు మనిషివేనా?
మనిషి అంటారు దున్నపోతు మొహం.
కాదు మనిషివే నువ్వు.
అరే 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 అరే
ఇగో నీకు చదువుతున్నా, ఇక నిన్ను
చెప్పేం చేస్తా?
అరే
లాకెళ్ళాల్సి వచ్చింది.
ఏం లాక్కెళ్తా?
పందులు పట్టానాయాల, అరే పందులు పట్టానాయాల, అరే గొర్రు కట్టుకున్నాయాల, యాదవ నాయాల,
ఏడు లాక్కెళ్తా? ఏడు లాక్కెళ్తావు?
ఏంటి ఎందుకు తిడుతున్నాడు ఈయన?
మరి నన్ను ఎందుకు లాక్కెళ్తాను?
యాదవ చేత ఎవరు నువ్వు ఈ వేషాలు వేసుకుంటావు?
ఏడు లాక్కెళ్తా?
యాదవ యాదవ వేషాలు వేస్తున్నావు.
నువ్వు ఉడతలు పట్టాడు నువ్వు నన్ను అంటున్నావు.
నేను కాదు నూరా నూరా పంది కుక్కలు పట్టేవాళ్ళ ఉన్నావు.
సరే నన్ను అంటున్నావు.
నేను కాదు నూరా నూరా పంది కుక్కలు పట్టేవాళ్ళ ఉన్నావు.
సరే నేను పంది కొక్కులు పట్టి నాకు ఇవన్నీ అనవసరం అబ్బాయి.
పంది కుక్కలుడా, పంది కుక్కలు.
నువ్వు రా పేడిద్దుపా.
పేడ పేడ
ఇదిగో నిన్ను అడుగుతున్నా నేను,
ఏంద్ర పేడ?
ఎందుకు
నువ్వు పా,
ఏంద్ర ఆయన
ఎందుకు
నువ్వు పా పేడిద్దు.
అడిగితే నేను అడిగితే ఏంద్ర నీకు ఇచ్చేది?
ఎందుకు బాబా?
ఇగో చదువుతున్నాక తిరగలేక
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావురా?
రేపు పొద్దు నుంచేక
ఏం చేస్తా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చెప్తారు ఇప్పుడు దాకా?
వాళ్ళు వచ్చారు నలుగురు డాక్టర్లు. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి నేను?
పోతే రాని ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
నువ్వు పేడ తీసావా కొంచెం?
ఏ నేను పేడ తీరిపోవా, నేను పేడ, ఏ నేను పేడ, ఏ మా బరి కొట్టు కడక తూరుకుని రా.
సరే ఇట్రా తోకెత్తి నేను తీస్తా, సరే ఇట్రా తోకెత్తి నేను తీస్తా.
ఏ నీకే చేస్తుంది మా బరి.
నీకు అలవాట్లే, నువ్వు ఆ తీవా పేడనే?
అసలు నేను నా బరి కొట్టు కడక వస్తే మాత్రం ఊరుకోను.
ఆహా, ఈయన పేడ ఎప్పుడు తీయలేదా?
తీయం మేము తీయం.
పేడ తీయలేదా?
మేము అసలు
నువ్వు పేడ తీయపోతే నీకు ఎవరు రెస్టారెంట్లు పెట్టుకుంటున్నావు నువ్వు?
మేము మా బరిగొడ్లు రా, మా ఇష్టం రా, నువ్వు రా మా పేడ
ఏంది
నువ్వు బర్రెగొడ్లు కాదు నువ్వు.
అనుకుంటాను. నా బరిగొడ్లు ఏడక బరిగొడ్లు కొడుకొస్తావు ఏంద్రా?
ఇప్పుడు నలుగురు డాక్టర్లు వచ్చి ఉన్నారు, ఇప్పుడు నేనేం చేయమా?
రే నీ చేస్తుంటేంద్రా?
ఆగా ఇగో మర్యాద చదువుతున్నా నీకు.
ఏంద్ర నీకు నాకు మర్యాద? ఎవడు రాసుకెళ్ళిపోరా? ఎవడు నువ్వు?
నువ్వు వెళ్ళు, నేను పెద్ద అయితే మాట్లాడుకో.
ఎవరు
ఏం చెప్పు?
పెద్ద మాట్లాడేంద్రా?
చదువుతున్నా మర్యాదగా, మీ ఇద్దరు అన్నదమ్ములేగా.
ఏంద్రా అయితే
అవును.
నీ బర్రె పేడ తీసి, నువ్వు పేడ తీసి ఏముందా?
ఏం తీసేయాలి? ఏం తీసేయాలి?
ఏంద్ర నీ తీసి ఇచ్చేదే?
ఏం సీరియస్ అవుతున్నా?
ఏం తీసేయాలి? ఏది మరి?
ఏం సీరియస్ అవుతున్నా నువ్వు?
ఏది మరి?
ఏంద్ర నీ
ఎవరి మీద సీరియస్ అవుతా?
నీ మీదే, నీ మీదే
తీసి ఏంద్రా? ఏంద్ర ఏంద్రా
నలుగురు డాక్టర్లు వచ్చారు, వాళ్ళకి డబ్బులు మరి వెయ్యి
చూసుకోపోయి.
ఎవడు? నాకేం పని?
రూపాయలు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు నాలుగు వేలు ఇయ్యండి మరి.
మాకేం పనిరా? మాకేం పనిరా యాదవ?
ఎవరిది?
మరి వచ్చి
మాకేం
మాకేంరా?
కూర్చున్నారు అక్కడ.
ఏ ఆలుగుకిటే మాకేంరా?
మాకాదు ఇతనికి, మాకాదు ఇతనికి.
ఏ ఆలుగుకిటే మాకేంరా? నువ్వు తీసుకొచ్చుకున్నావు వాళ్ళు ఇచ్చుకో.
ఆ ఇద్దరు పోలీసులు కూడా వస్తారు చదువుతున్న మర్యాదగా.
ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారా?
ఆ చేను నాశనం అయింది, నువ్వేం కల్తీ ఏమి వేస్తున్నారు మీరు?
నాశనమైన ఎవరు? యాదవ యాదవ
ఏమవుతామండి?
పాలు ఇచ్చేటప్పుడు ఏం వేస్తారు అటు బర్రెలకి?
ఏమవుతారు?
యాదవ యాదవ వేషాలు వేసుకుంటా వస్తాడు ఇది యాదవ. ఈ యాదవ రాయాలి. వీడి ముఖం చూస్తే బోగోడు దొరకదురా. నీ ముఖం చూస్తే బోగోడు దొరకదురా యాదవ.
నేనా నేనేదోనా?
ఆ యాదవ ముఖం వాడు నువ్వు. యాదవ
అంతే మరి.
ఇగో ఇగో నీకుగా చదువుతున్నా, ఇగో నీకుంటది చదువుతున్నా.
మంచోడు అంటారా? అరే పోరా సన్నాసి నాయాల,
ఏముంటుంది?
ఇగో
పోరా నువ్వు మాట్లాడవద్దు రాయ్,
ఏముంది చెప్పు.
ఇగో నువ్వు అసలు లే నాగు,
ఏం చెప్తాను?
మాట్లాడి పడవక ఏళ్ళు నాకు
నువ్వేంది, నువ్వు అసలు నువ్వేం చెప్పు?
ఏం చెప్తాను?
బీపీ
నువ్వు పేడతావు ఇవా?
ఈయన ఈయన
ఆడుతుందిరా మనకు.
పేడ ఇవా?
ఈయన ఆడుకెళ్తున్నా,
మీ బర్రె ఆగు,
కొడతారు నిన్ను. నువ్వు మర్యాద కూడా బరి కొట్టు కడకతే కొడతా నిన్ను.
ఆడుకెళ్తున్నా, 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 ఆడుకెళ్తున్నా.
నువ్వు మర్యాద కూడా బరి కొట్టు కడకతే కొడతా నిన్ను.
పేడ కావాలి వాళ్ళు అడిగారు ఇప్పుడు.
మర్యాద మర్యాద కూడదు
ఎలా తీసుకో?
ఆగు, నువ్వు అసలు నీకు నీ బర్రె పో, నీకు నా సంబంధం లేదు, నీకు నా సంబంధం లేదని చెప్పాను ముందు.
కొడక.
నువ్వు ఆగురా.
ఏ నా కొట్టు కడక, నా కొట్టు కడక, నా కొట్టు కడక.
ఆహా నువ్వు కొట్టమాక,
చంపేస్తా నా గొడ్డు కాడికి వచ్చావంటే మర్యాద ఉండదు. ఎవరు అసలు రాసుకెళ్ళి
ఏయ్
నేను లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డు కాడికి వస్తే, లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డు కాడికి వస్తే పే కొడుకు దగ్గర ఎవరు నా ఇష్టం రా?
ఎందుకమ్మా మరి నువ్వు పేడ?
నీకమ్మేనట్రా, నీకమ్మ నీకమ్మేనట్రా
ఎందుకమ్మా చెప్పు? రెండు ఎకరాలు నాశనం అయింది వల్ల పొలం మొత్తం నాశనం అయింది.
ఎవరు కమ్మేడు? ఎవరు కమ్మాడు? నీకమ్మేడా?
యాదవా నీకమ్మేనట్రా యాదవా యాదవ
నీకమ్మేడా?
మా ఊరు పక్కన ఆయన కమ్మాడు,
ఎవరు కమ్మాడు?
ఎవరు దొంగ రాసు
రెండు లక్షలు పెట్టి ఆయన పొలం వేసుకున్నాడు. కట్టిన రెండు లక్షలు పోసి లేకపోతే పేడ
ఆడికి కడతా ఏమరా నీకెంత బేడికి ఆడికి
మోసం చేస్తాడు జనాల్ని.
ఎవరు మోసం చేశాడు?
కాదు,
నేను మోసం చేశాడా?
నువ్వు చేసావురా, మేము చేసావురా మోసం.
కడుపు అన్నం తింటున్నా ఇంకేమైనా
నువ్వురా
నేను
తింటున్నా నువ్వు?
నువ్వురా మోసగోడివే,
మోసం చేశాడా?
నువ్వు నువ్వు కూడా ఉన్నావు దాంట్లో.
నువ్వు మోసగోడివే, ఏ మోసగోడివే.
ఏముండా ఏమనుకున్నాను?
మనిషి అసలు నువ్వు
ఏమంటే కొట్టుకున్నాను.
ఏయ్ రే ఏంద్ర నీకు ఎన్నిసార్లు చెప్పాలరా,
ఎట్లా చెప్పండి
ఎన్నిసార్లు చదువుతాం కాదు.
ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా?
ఇప్పుడు పేడ తయ్యవా? నలుగురు వచ్చి డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు
ఉన్నాయి ఉన్నాయా మాకేదంట?
చంపేస్తా నిన్ను రే. మర్యాద కూడా కొడతా, మర్యాద వెళ్ళిపో.
నీ పేడ మరి ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
ఏ ఏం పేడరా పేడేంద్రా నీకు అమ్మేనట్రా, పేడేంద్రా నీకు అమ్మేనట్రా, నీకు అమ్మేనట్రా, నీకు అమ్మేనట్రా?
పేడ అమ్మొద్దు, పేడ అమ్మొద్దు అని చెప్పారా? తీసుకొద్దురా, పేడ అమ్మొద్దు అని చెప్పారా? తీసుకొద్దురా, తీసుకొద్దురా, మర్యాద చదువుతున్నా.
మర్యాద కూడా తెలియదు ఎవరు ఏమే నీకే చేస్తున్నా బా చంపేస్తా కొడుకు బీపీ రేగిందే మంచి లంపిడి కొడుతుంది.
ఇప్పుడు నువ్వు తీసుకురావా పేడ? దీవా?
ఏమనుకున్నావు రే?
యో తోకలేపి చేయి పెట్టి కొంచెం తీయి, ఎంతలో తీస్తా పేడ?
వెళ్ళు వెళ్ళు బరిగొట్టు బరిగొట్టు కాడికి వచ్చి అంటుంది బేగులు కొడతాయి లంపిడి కొడుకు.
సరే బరిగొడ్లు రేపు పాలు రాకుండా ఇంజక్షన్ చేపిపోతే నేను ఖచ్చితంగా చదువుతున్నా.
ఏయ్ నువ్వా నువ్వట్రా?
డాక్టర్లు వచ్చారుగా.
ఏయ్ మర్యాద కొడతా
ఏం చెప్తా?
ఏందాయనా పైకి
ఏం చెప్తా నువ్వు?
వెళ్ళిపో మరి
ఎందుకు వస్తున్నాడు?
ఏం చెప్తా?
పేడ అమ్మొద్దు నువ్వు, పేడ అమ్మొద్దు.
వెళ్ళిపో.
ఎవరు నీకు?
ఎందుకు అమ్మాడు మా ఊరు పక్కన ఆయనకి?
నీకు అమ్మేనా, నీకు అమ్మేనా, నీకు అమ్మేనా, నీకు అమ్మేనా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నా పేడలో ఏయ్ నా
నీ పేడ వల్ల ఆ పొలం నాశనం అయింది.
పోతే పోయి.
బరిగొట్టులో జబ్బు ఉందని నీకు తెలుసా? తెలుసా?
షుగర్ ఉంది, వచ్చిపోతుంది
నా
ఎవరు చెప్పారు?
పద్దాకలా
ఎవరు చెప్పారు నీకు?
బరిగొట్టు ఏయ్
ముప్పై సార్లు పోసింది పొలంలో.
ఎవరు చెప్పారు?
పోతారా? యాభై సార్లు పోతాయి,
ఎవరు చెప్పారు?
షుగర్ ఉంటే వచ్చపోసేది
యాభై సార్లు పోతాయి.
పోయిరా
ఎందుకు? ముప్పై సార్లు పోతుంది బర్రె ఒక రోజుకే, ముప్పై సార్లు పోతుంది బర్రె ఒక రోజుకే.
పోతా పోవచ్చు.
నువ్వు ఏడకి వెళ్తున్నా?
ఏయ్ ఏయ్ నా బరిగొట్టు కాడకొత్త మాత్రం బాగోదు నీకు మర్యాద.
నీ నీకు ఇవన్నీ అనవసరం అబ్బాయి.
ఏయ్
యాడికి వెళ్తున్నా? యాడికి లగెత్తున్నా?
నా పేడ కావాలి.
యాడికి
ఏయ్ ఏయ్ కొడతా నిన్ను, మర్యాద ఉండదు.
ఏ పేడ కావాలన్నా కర్ర తొద్దు చదువుతున్నా.
ఎలా ఎలా కొట్టేదిరా, కొట్టేది మరి నీకు మర్యాద వస్తుంది.
నువ్వు కొట్టు, సరే నువ్వు కొట్టు, నన్ను కొడతావు నువ్వు?
నా బరిగొడ్డు
ఎందుకు ఎందుకు కొడతాడు?
ఎందుకుంటా
ఏ నా
పేడ
నువ్వు?
బరిగొడ్డు కాడికి రావద్దు,
ఎందుకు నువ్వు
పేడ అమ్మొద్దు, పేడ అమ్మొద్దు.
నా బరిగొడ్డు కాడికి రావద్దు.
ఎందుకు అమ్మాలి పేడ?
నీకు అమ్మేనా, నీకు అమ్మేనా?
ఎవరు నీకమ్మేడా?
సరే మా బాబాయ్కి అమ్మి. ఏందినా బొక్కి ఎందుకు కొట్టా నువ్వు? బొక్కి తీసుకురా, బకెట్ తీసుకురా ముందు వెళ్ళి.
ఒకటేంద్ర నా కొట్టు కాడికి నా కొట్టు కాడ బుక్ తీస్తావు, నా కొట్టు కాడ బుక్ తీస్తావు.
ఓవర్ యాక్షన్
ఎవరు ఏ నువ్వారా నీకు తీస్తాను.
పొలాన్ని నాశనం చేస్తాకు వచ్చావు నువ్వు? కాదు, ఉచ్చపోసావు దాంట్లో, ఆ బర్రెతో ఉచ్చపోపించావు నువ్వు.
ఏయ్ నువ్వు చూసా, నువ్వు చూసాడ్రా, ఏయ్ నువ్వు చూసా, నువ్వు చూసాడ్రా, నువ్వు చూసాడ్రా.
ఆ బర్రెతో ఉచ్చపోపించావు నువ్వు. కాదు, షుగర్ ఉన్న బర్రె ఉచ్చపోతే పండిద్ద పంట?
ఏ
ఎందుకు పడవు?
ఎందుకు పండిద్ది?
ఎందుకు పట్టింది?
మొత్తం చేను మొత్తం నాశనం అయిపోయింది.
ఎందుకు నష్టమైంది? సుఖం సుఖం నష్టమైంది, సుఖం నష్టమైంది.
మాట్లాడుతున్నాను నీకు నీ
షుగర్ ఉంది బర్రెకి.
ఎందుకు లేదు?
నువ్వు చూసా, నువ్వు చూసాడ్రా, నువ్వు చూసాడ్రా, నువ్వు చూసా.
మరి సరే పేడ మన కొంచెం పేడ ఆగు, నువ్వు పైకి రావు చేతున్నా.
ఈ పేడ నీకు మర్యాద ఉండదు.
నువ్వు బకెట్ ఎందుకు కొట్టాడు?
నువ్వు నువ్వు మర్యాద ఎంత మంచిది, మర్యాద మంచిది.
వెళ్ళు వెళ్ళు
ఎందుకు?
ఎందుకంటే
వెళ్ళు కొట్ట కడుగుతా మాత్రం.
సరే చదువుతా, మర్యాద చదువుతున్నాను. నా బకెట్ ఎందుకు కొట్టాడు ఆయన?
ఏం చేస్తా?
ఎందుకు కొట్టేంద్రా?
ఎందుకు ఎవరు పడుతున్నా?
డాక్టర్లు ఏమన్నారు?
పేడ మీద తీసేంద్రా, పేడ మీద తీసేంద్రా.
ఏ చేయి పెట్టి తీలేవేంది నువ్వు?
ఎవరు
చేయి పెట్టి తీవా?
నా కొట్టు కడుగుతా.
మర్యాద మర్యాద ఉండదు.
మేము డాక్టర్లు చేపెడితే మేము డాక్టర్లు.
ఇవన్నీ కాదయ్యా, నా బకెట్ ఎందుకు కొట్టాడు?
ఎందుకు బొక్కుడు పేడని దిమ్మనా?
డాక్టర్లు ఏమన్నారు? నువ్వు పేడ ఎందుకు అమ్మా?
ఏదే
నీకు పేడ ఎందుకు అమ్మావు?
ఏ నీకు అమ్మేనా?
నీకు పేడ ఎందుకు అమ్మావు?
ఏ నీకు అమ్మేనా? నీకు అమ్మేనా? నీకు అమ్మేనా?
రెండు ఎకరాలు నాశనం అయింది. నువ్వు కట్టిపా పొలానికి బా, ఊర్లో పొలానికి బా.
ఎవరా ఎవడు నీ బాబాయ్ గారిని దోలేనా? ఎవడాడా? ఎవడు నీ బాబాయ్ దోలేనా?
మా బాబాయ్కి దోలే నువ్వు. మా సరే రా, వెళ్దాం రా మరి.
నీ బాబాయ్ బా
నువ్వు రా రా వెళ్దాం రా వెళ్దాం రా, ఊర్లోకి వెళ్దాం పా, ఊర్లోకి వెళ్దాం రా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది ఏడకొచ్చేది
ఏడకొచ్చేదా? మేము వచ్చేదింద్రా, మేము వచ్చేదింద్రా.
నువ్వు నువ్వు వద్దు, సమాధానం ఆగు.
ఏంద్రా ఏంద్ర నీ చెప్పేదా?
ఆయన సమాధానం చెబుతాడు నాకు.
నీ సమాధానం చెప్పేది, సమాధానం చెప్పేది, నీ చెప్పేంద్రా సమాధానం బా.
గో
నాకు అవసరం ఏమవుతా?
నీ చెప్పేదింద్రా, నీ చెప్పేంద్రా, ఏ నీ చెప్పేదిరా పోరా పోరా, నీ చెప్పేదింద్రా యాదవ యాదవేశాలు ఎవడు నువ్వు?
నువ్వు పైకి రావద్దు, ఆయన పైకి రావద్దని చెప్పు. నా నా బకెట్ పాడగొడతా వస్తున్నా. నా బకెట్ ఎందుకు? నేను వెళ్ళి పేడ తెచ్చుకుంటా, నువ్వు నా బకెట్ ఎందుకు పాడగొట్టావు నువ్వు?
ఏ పేరా
మజాక్ చేస్తున్నావు?
నేను వెళ్ళి పేడ తెచ్చుకుంటా.
కొడతా నిన్ను, ఏయ్
ఏడ పెడతా నువ్వు?
ఈ అనవసరం.
ఏయ్
ఏడ తెస్తా పేడ?
ఇగో
చంపేస్తా నిన్ను,
ఏడ తీసుకో ఏడ తెస్తా పేడ?
ఇగో
చంపేస్తా నిన్ను, చంపేస్తా.
ఏడ తీసుకొస్తా?
వెళ్ళిపో.
ఇగో వదిలే.
బొక్కిలు బొక్కిడి బొక్కిడి గక్కిడి తీసుకొచ్చి ఉంటా, చంపేస్తా నిన్ను. పో మర్యాద వెళ్ళు, వెళ్ళు, వెళ్తా వెళ్తుందా?
సరే ఇప్పుడు నేనేం చెప్పను డాక్టర్కి?
ఏం చెప్పు చెప్పు ఏం చెప్పు చెప్పుకో.
ఏం చెప్పుకున్నా బా చెప్పు, ఏం చెప్పు చెప్పుకో
ఏ కేసు పెట్టిస్తా ఖచ్చితంగా.
ఏ ఏడు పెడతా ఏ చేత
బా చెప్పుకో,
డాక్టర్ నలుగురు వచ్చారుగా,
ఐదుగురు చెప్పుకో,
డాక్టర్ నలుగురు వచ్చారుగా.
ఐదుగురు చెప్పుకో. నువ్వు పోరా, ఎవరు నువ్వు రాసుకెళ్ళి బా.
నీ నీమే పెడతా ముందా.
నా మీద ఏడు పెడతా ఏడు పెడతా నా మీద ఏడు పెడతా నా మీద.
ఈయన రెచ్చగొట్టింది నువ్వేగా, రెచ్చగొట్టింది. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు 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 నువ్వు. నీకు ఉందరా పో. ఇక
మర్యాద కూడా తెలు ఏదిరా ఎందుకు పగల కూడా తోలు వెళ్ళు.
నువ్వా పేడ అమ్మితే చూస్తా ఇక్కడి నుంచి. నువ్వు పాలు అమ్మినా పేడమ్ము, నువ్వు అమ్మి చదువుతా.
ఏ ఏం చేస్తా నువ్వు? ఏం చేస్తా?
నేను పెద్దడు ఊరుకున్నా నిన్ను.
కొడతావా కొడతావా?
కొడతాం కాదు,
ఏం చేస్తారా ఏం చేస్తారా ఏం చేస్తారా
కొబ్బరికాయ
కొడతాం కాదు.
ఏం చేస్తారా ఏం చేస్తా ఏం చేస్తారు నువ్వు?
కొబ్బరికాయ.
ఏం చేస్తా?